హాయ్ ఫ్రెండ్స్, రైతులకు శుభవార్త. రేపు తెలంగాణలో రుణమాఫీ పథకం పూర్తిగా అమలవ్వబోతోంది. ఈ అపూర్వ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. రేపు తెలంగాణ రైతులకు ఎంతో సంతోషకరమైన రోజు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల వరకు రుణాలను మాఫీ చేస్తూ తమ హామీని పూర్తిగా నెరవేర్చబోతోంది. ఇప్పటివరకు 2 దశల్లో అమలైన ఈ పథకం గురువారం మూడవ దశలో కూడా కొనసాగుతుండగా రైతులు ఒక ముఖ్యమైన పనిని చేయాల్సి ఉంటుంది. తెలంగాణలో పేద రైతులకు రుణమాఫీ అనేది ఒక భారీ నిధుల ఉపద్రవం. ఈ రోజు విదేశాల నుండి రానున్న సీఎం రేవంత్ రెడ్డి క్షేత్రంలో రుణమాఫీ పథకాన్ని అమలు చేయబోతున్నారు. 2 లక్షల వరకు రుణాలు మాఫీ అవుతుండటంతో ఈ సాయంతో రైతులు తమ అప్పుల బాధ నుంచి విముక్తులవుతారు. ఇంతటి పెద్ద పథకాన్ని అందించడంలో ప్రభుత్వం నాకా పెద్ద ప్రయత్నాలు చేసింది. ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తే ప్రస్తుత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గర్వంగా చూడకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం తన మాట నిలబెట్టుకుంది అని చెప్పుకోవచ్చు. కానీ రైతులు తప్పక చేయవలసిన పనులున్నాయి. మొదటగా బ్యాంకు అకౌంట్లలో మనీ జమ అయితే కూడా ఆ రుణమాఫీని ఖచ్చితంగా వేరుగా గుర్తింపుగా మార్చుకోవడం అవసరం. రుణమాఫీ కోసం బ్యాంకుకు వెళ్లి డబ్బును రుణమాఫీగా నమోదు చేయాలని చెప్పాలి. లేకపోతే రుణం అలాగే మిగిలిపోతుంది. ఇంకా KYC సమస్యలను కూడా పరిశీలించాలి. బ్యాంకు అకౌంట్లో KYC update చేయకపోతే మళ్లీ డబ్బు జమ అవ్వకపోవచ్చు. అందువల్ల తమ అకౌంట్ను ఖచ్చితంగా చెక్ చేసుకోవడం అవసరం. ఈ 2 సూచనలను పాటిస్తూ రుణమాఫీ పథకాన్ని సఫలముగా నిర్వహించుకోవడం ద్వారా మీరు మీ భవిష్యత్తుకు మంచి సానుకూలతను అందించుకోగలరు. రైతులందరూ ఈ అవకాశం ఉపయోగించుకోవడం కోసం జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదాలు.